మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షునిగా నియమించ నియమించబడిన తర్వాత మొదటిసారిగా కొల్లాపూర్కి వచ్చిన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా వేముల నరేంద్రరావు గారు అచ్చంపేటకు సంబంధించిన వ్యక్తి, ఇంతకుముందు కొల్లాపూర్లో కూడా ఎమ్మెల్యేకు పోటీ చేసిన వ్యక్తి. పార్టీ యొక్క సంస్థాగత కార్యక్రమంలో భాగంగా బూత్ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు రెండు మూడు నెలల పాటు జరిగిన కార్యక్రమంలో భాగంగా నాగర్కర్నూల్ జిల్లాకు నూతన అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కొల్లాపూర్ నియోజకవర్గ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు, అదేవిధంగా శుభాభివందనాలు. మీడియా సమావేశానికి కొల్లాపూర్ ఉన్నటువంటి నాయకులు, మండలాధ్యక్షులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది, దేశంలో భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి, భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కాకుండా ప్రపంచం మొత్తం కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తుంది, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుంది, నరేంద్ర మోడీ వైపు చూస్తుంది. ఒక క్రమశిక్షణ గల పార్టీగా, ఒక నిబద్ధత గల పార్టీగా, ఒక జాతీయవాదంతో, దేశభక్తి ధ్యేయంగా, దేశ రక్షణ ధ్యేయంగా, దేశ ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని కొన్ని వందల విషయాల్లో మనకు బయటపడింది. మొన్ననే పాకిస్తాన్తో యుద్ధ సందర్భం కూడా మేధావులకు, ఇంటలెక్చువల్లకు, దేశాభిమానులకు, దేశభక్తులకు అందరికీ కూడా అర్థమైంది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మనందరం కోరుకున్నటువంటి తెలంగాణ, అందరూ ఆరాటపడ్డా, అందరూ ఆశించిన, అందరూ కోరుకున్నటువంటి తెలంగాణ ఒక పది సంవత్సరాలు ఒక కుటుంబం చేతిలో ఉండిపోయి అందరూ కూడా నిరాశతోటి, నిస్పృహతోటి, వారిని ఇంటికి పంపాలనే ఉద్దేశంతో, మాయ మాటలతోటి ఈరోజు ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ పార్టీ పరిస్థితి దేశంలో తెలుస్తుంది, రాష్ట్రంలో తెలుస్తుంది, మన ప్రాంతంలో తెలుస్తుంది. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే మొత్తం కల్లిబొల్లి మాటలు, కథలు చెప్పే పార్టీ, అబద్ధాలు చెప్పే పార్టీ, దేశాన్ని మొత్తం ఉచ్ఛిన్నం చేసి దేశాన్ని నాశనం చేసిన పార్టీ. మనం అనుకోకుండా మాయలో పడి అనవసరంగా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నామని చెప్పి ప్రతి ఒక్కరూ తెలంగాణ కాదు, కొల్లాపూర్ కాదు, మొత్తం కూడా ఆలోచిస్తున్నటువంటి సమయం ఇది. ఈ సమయంలో మనందరి కొల్లాపూర్ ప్రజలకు మాత్రం ఒకటి తెలియజేస్తున్నా, కొల్లాపూర్లో పెద్ద అధికారంలో ఏ స్థాయిలో లేకపోయినప్పటికీ ఒక జాతీయ పార్టీగా, ఎలక్షన్లో ఓట్లతో నిమిత్తం లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీగా ఈరోజు కొల్లాపూర్లో ఏమైనా అభివృద్ధి జరిగింది, ఎవరైనా చూస్తున్నారు, ఎవరైనా సంతోషపడుతున్నారు, ఎవరైనా ఆనందపడుతున్నారు అంటే భారతీయ జనతా పార్టీ చలవ మాత్రమే. ఒక పౌరుని కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానివ్వండి, ఏదైనా కూడా సంతోషకరమైన వార్త ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ద్వారా మాత్రమే జరుగుతుంది.
మనకందరూ తెలుసు ఈరోజు ఏ విషయంలో చూసినా ఇద్దరు ఒక మచ్చ లేకుండా, ఒక కుంభకోణం లేకుండా, ఒక అవినీతి లేకుండా ఈ రోజు పాలించి అందరినీ కూడా అందరి అభిమానాన్ని చూరగొన్న భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా ఈసారి ఖచ్చితంగా ఆ పార్టీకి ఇవ్వాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. మన ప్రాంతంలో ఆలోచిస్తున్నారు, మన కొల్లాపూర్లో ఆలోచిస్తున్నారు. మరి ఈ రోజు కొల్లాపూర్ నిజంగా కూడా కొల్లాపూర్ రూపురేఖలు మారితే భారతీయ జనతా పార్టీ ఒకసారి అధికారంలోకి వస్తే, ఒకసారి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే మీరు గెలిపియండి, కొల్లాపూర్ రూపురేఖలు మార్చేటువంటి హైవే కానీ, సోమశిల చేసి కానీ, రైల్వే కానీ మేము చేసి పెడతామని మాట ఇచ్చినప్పుడు కొల్లాపూర్ ప్రజలు ఆదరించకపోయినా మాయ మాటలకు మోసపోయి వాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే రెండు గంటలు గంటన్నరలో కొల్లాపూర్కి వచ్చేటువంటి జాతీయ రహదారి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా దేశంలో ఎక్కలేని విధంగా ప్రపంచంలోనే అందరు నివ్వెరపోయే విధంగా అందరూ అద్భుతంగా అబ్బరపరిచే విధంగా జరగబోతున్న చేపట్టబోతున్నటువంటి ఐకానిక్ బ్రిడ్జ్ మన ప్రాంతానికి మన కొల్లాపూర్కు రావడం అనేది అది భారతీయ జనతా పార్టీ మాత్రమే సాధ్యమైంది. ఏ పార్టీ నుంచి, ఏ నాయకుడి నుంచి, ఎవరి నుంచి కాదనేది చిన్న పిల్లకాడి నుంచి ముసలి కాడి నుంచి చెప్పుకుంటున్న పరిస్థితి. ఇలా బియ్యం ఇచ్చినా, పింఛన్ ఇచ్చినా, ఉద్యోగాలకు ఇచ్చినా, ఆయుష్మాన్ భారత్ ఇచ్చినా, ఇన్సూరెన్స్ ఇచ్చినా, ఇంకేమి ఇచ్చినా కూడా అది నరేంద్ర మోడీ చలవ మాత్రమే సక్సెస్ జరుగుతుంది. ఈరోజు ఒక పార్టీ వెళ్ళిపోతుంది, ఇంకో పార్టీ ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేరలేదు. కాబట్టి త్వరలో, అతి త్వరలో ఇది ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కాబట్టి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కాబట్టి, ఇంతవరకు ఎప్పుడు చేపట్టలే కాబట్టి దాని టెక్నాలజీ కోసం కొంత వేడి కొంత ఆలస్యం జరిగింది. అంత ఆల్మోస్ట్ అయిపోయింది. అతి త్వరలో టెండర్లు ఫైనల్ అయిపోయి మన కొల్లాపూర్ బ్రిడ్జ్ రాబోతుంది. అదేవిధంగా సోమశిలకి ఇచ్చినటువంటి వర్క్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి, టూరిజానికి ఇచ్చినవి. అదేవిధంగా పారిశ్రామిక కోసం మనం ఎంతో దండాడుతున్నాం, దానికోసం కూడా మీ యొక్క ఆదరణ అభిమానం అడుగుతా ఉన్నాం. కాబట్టి కొల్లాపూర్ ప్రజలకు మీ ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే, అందరి కోసం ఆలోచించే పార్టీ, పేద ప్రజల కోసం ఇచ్చే పార్టీ, మనందరూ కూడా ఆదరించాల్సిన పార్టీ, మనందరూ కూడా రుణం తీసుకోవాల్సిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒకసారి గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ మీరు ఆదరించండి, మీరు సపోర్ట్ చేయండి, మీరు వెన్ను నిలబడండి. మీరందరూ కూడా మీ సహకారంతో మన కొల్లాపూర్ ప్రాంతాన్ని దేశంలోనే అత్యున్నత కాన్స్టిట్యూన్సీగా తీర్చిదిద్దడం కోసం ముందుకు వచ్చిన వ్యక్తిగా మీకు అందరికి మరోసారి విన్నవిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పారిశ్రామికంగా, రైల్వే రంగంలో, వ్యవసాయ రంగంలో ఉండేటువంటి స్కీమ్స్ అన్ని కావడానికి కోసము మీ ఆదరణ అవసరము, మీ సహకారం అవసరము. మరి ఈ రోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇరవై సంవత్సరాలు గెలిచిన వ్యక్తి మళ్ళోసారి రేవంత్ రెడ్డి కలిపి మాటలు విని మోసపోయి గెలిపించుకున్న వ్యక్తి గెలిచిన తర్వాత కొల్లాపూర్లో చెప్పిన మాటలో ఒక్కటైనా కూడా ఒక్కటి ఈ పని నేను చేసి ఈ పని ప్రభుత్వం చేసి చెప్పుకోవడానికి ఏది కూడా లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి పనులు మాత్రమే చెప్పుకోవడానికి ఉన్నాయి. మరి ఒక్కసారి రేపు వచ్చేటువంటి లోకల్ బాడీలో కానీ, రేపు వచ్చే కార్యక్రమాలు కానీ మీరు నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇలా జూపల్లి కృష్ణారావు గారు కాన్స్టిట్యున్సీలోకి వచ్చినప్పుడు నిలదీయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత నిలదీయాలి. యువత కోసం కొల్లాపూర్ చేసిన పని ఏంటి?
అదేవిధంగా వ్యవసాయ రైతుల కోసం చేసిన పనేంటి, మామిడి రైతుల కోసం చేసిన పనేంటి? ఇరవై ఏళ్ళకి సతాయించిన దాన్ని ఒక్కరు కూడా చేయలేకపోయినావు, మీకు అర్హత లేదు. కానీ అది చేయకపోగా రోజు అవినీతి, రోజు అరాచకాలు, రోజు హత్యలు మాత్రమే మనకు కనపడుతున్నాయి. ఏదో ఒక కార్యక్రమంలో మాత్రమే మునిగిపోయినారు, సంపాదన కోసమే కష్టపడుతున్నారు. అది కాకుండా ప్రజల కోసం చేసే పార్టీ కోసం ఒక్కసారి మీరు ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీకోసం, ప్రజల కోసం, కొల్లాపూర్ రైతుల కోసం, కొల్లాపూర్ ప్రజల కోసం, కొల్లాపూర్ అభివృద్ధి కోసం, భారతీయ జనతా కనపడడం కష్టపడడం కోసం నూతనంగా అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించిన వ్యక్తి నరేంద్రరావు గారు, మన ప్రాంతం వారు. వారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా జెండా ఎగరబోతుంది. అదేవిధంగా కొల్లాపూర్ జెండా ఎగరబోతుంది అనేటువంటి కృతజ్ఞతతో కార్యకర్తలు పనిచేయాలి. రైతుల కోసం కానీ, పేద ప్రజల కోసం కానీ ప్రభుత్వం విఫలమైన కార్యకర్తలు ప్రశ్నించాలి. అందరూ కూడా మనం పనిచేయాలని చెప్పేసి, అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ప్రజల కోసమే ఉండాలని చెప్పి మీకు అందరూ కోరుకుంటూ ఇప్పుడు మీడియాను ఉద్దేశించి మన నరేంద్రరావు గారిని.
భారతీయ జనతా పార్టీ నాకంటే ముందు జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అనేక విధాలుగా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తూ మనందరికీ అందుబాటులో ఉండే నేతగా గుర్తింపు పొందుతున్న సుధాకర్ రావు గారు, అదేవిధంగా మిత్రుడు శేఖర్ గౌడ్ కిసాన్ మోర్చా నాయకుడు, అదేవిధంగా నారాయణ గారు, ఇతర ముఖ్యమైన నాయకులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా మిత్రులు, ప్రింట్ అండ్ వీడియో టీవీ మిత్రులందరికీ మనందరికీ తెలుసు, గడిచిన ప పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఒక క్రమ పద్ధతిలో పరిపాలిస్తూ ఎక్కడ అవినీతి మచ్చలు అంటకుండా ఈ దేశాన్ని స్వశక్తితో, ఆత్మనిర్భర్తో ఈరోజు ప్రపంచంలో ఒక నెంబర్ వన్ దేశంగా పదకొండు స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఈరోజు నాలుగో స్థానానికి తీసుకొచ్చిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. గడిచిన అనేక సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో చేసిన కృషికి ఫలితమే ఈరోజు రక్షణ రంగంలో మొన్న జరిగిన ఏవైతే దాడులు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ మన ఆడపడుచుల యొక్క నుదుటి సింధూరాన్ని తొలగించినప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరిట జరిగిన ఆపరేషన్లో నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే అక్యురేట్గా సిక్స్ సిగ్మా లాగా ఈరోజు ఏవైతే దాడులు చేయాలనుకున్న టెర్రరిస్ట్ క్యాంపులన్నింటినీ తొమ్మిది క్యాంపులను దాడి చేయడం, వంద మంది టెర్రరిస్టులను మట్టు పెట్టడం, అదేవిధంగా పాకిస్తాన్లో ఆయుపట్టు లాంటి కీలకమైన విమానాశ్రయాలను ఎట్ ఏ టైంలో మనం ధ్వంసం చేయడం, అదేవిధంగా పాకిస్తాన్ యొక్క ఆర్మీ మొదలుకొని ఆర్మీ హెడ్ క్వార్టర్, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్, ఈ రెండు చాలా దగ్గరున్న రావల్పిండిలో వాటి మధ్యన దాడి చేసినప్పుడు వాళ్ళు బంకర్లకు పోయాల్సిన పరిస్థితి. అంటే మీ సాక్షాత్తు మీ ఆయుధ భండాగారం, మీ కోఆర్డినేట్ సెంటర్ ఏదైతే ఉందో దాని మీద కూడా దాడి చేయగలుగుతామని సిగ్నల్స్ పంపించిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఏదైతే అణుకేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జాగ్రత్తగా పెట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు పాకిస్తాన్ ఉంది. మనం ఏదైతే చేయాలనుకున్నామో ఆ విధంగా మనం దాడి చేసి ఈరోజు ప్రపంచాన్ని అబ్బురపరిచే విధంగా మన సైనిక పాటవాన్ని, అదేవిధంగా మన దగ్గర ఉండే ఆయుధ వ్యవస్థలను అన్నీ ఒకసారి చూపించడం వల్ల ఈరోజు భారత్ సూపర్ పవర్ నిజంగానే అయ్యిందనే విషయం ఈరోజు ప్రజలకు అందరికీ విశ్వాసం కలుగుతుంది. సోదరులారా, ఈ యొక్క గొప్ప నాయకునికి, అదేవిధంగా ఈ యొక్క త్యాగాలు చేసిన సైనికులకు, వీళ్ళందరికీ గౌరవార్థంగా భారతదేశం యొక్క ఉన్నతికి మరింత ఎత్తుకు పెంచిన ఈ యొక్క సైనికులందరికీ నీరాజనాలు అర్పిస్తూ ఈ నెల పదిహేడో తారీఖు నాడు రాష్ట్ర కేంద్రంలో పెద్ద ఎత్తున తిరంగా యాత్ర చేయబోతున్నాం. ఆ తర్వాత ఇరవై ఇరవై ఒకటి రోజు జిల్లా హెడ్ క్వార్టర్లో, తర్వాత ఇరవై మూడు వరకు మిగతా మున్సిపాలిటీలలో, మండల కేంద్రాల్లో కూడా కంప్లీట్ చేయాలని నిర్ణయించారు. దేశవ్యాప్తంగా జరిగే ఈ యాత్రలలో రిటైర్డ్ సైనికులను, రిటైర్డ్ ఉద్యోగులను, అదేవిధంగా కామన్ సిటిజన్స్ను, అదేవిధంగా బీజేపీ పేరు మీద కాకుండా సామాన్య ప్రజలతో అందరితో కలిసే విధంగా ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కొల్లాపూర్లో, కల్వకుర్తిలో, ఆమన్గల్లో, అచ్చంపేటలో, నాగర్ కర్నూల్లో, అన్ని మున్సిపాలిటీ కేంద్రంలో, జిల్లా హెడ్ క్వార్టర్ నాగర్ కర్నూల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ అందరికీ పిలుపునిస్తుంది. అందరినీ కలుపుకొని ఒక బ్రహ్మాండంగా ఈ యొక్క సైనికులకు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఇది ఒక గొప్పతనాన్ని కృతజ్ఞతాభావంగా మనందరం కార్యక్రమంలో పాల్గొనాలని ప్రజలకు, తర్వాత మేధావులందరికీ అప్పీల్ చేస్తాం. రెండవ విషయం మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాలకు నేను అనేక విధాలుగా చేస్తున్నానని చెప్పి ఈ రాష్ట్రంలో, అదేవిధంగా మన పక్కనున్న రాష్ట్రంలో, ఇంకొక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కులగణన పేరిట ఓ సర్వే చేసి అది ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేయని పరిస్థితిలో ఆచరణలో లేకుండా దాన్ని చేయడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు రేపు రాబోయే రోజుల్లో జనగణనతో పాటు కులగణన కూడా చేస్తానని చెప్పి ఇటీవలనే క్యాబినెట్లో నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయంగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఈ నిర్ణయం వలన ఏదైతే బలహీన వర్గాలు ఏవైతే ఉన్నారో వాళ్ళ జనాభాను అక్యురేట్గా మనకు తెలియడం వల్ల రాబోయే రోజు నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఏదైతే వాళ్ళ ప్రణాళికల్లో, అదేవిధంగా బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లో కూడా వాళ్ళకు కావాల్సిన నిధులను ఇచ్చే విధంగా ఒక డాటా మనకు వస్తుంది. కాబట్టి కేంద్ర వ్యాప్తంగా చేసే ఈ కార్యక్రమంలో బడుగు బలహీన వర్గాల నరేంద్ర మోడీ గారు ఈ మధ్యనే చేయడం గొప్ప విషయం. దీన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభినందిస్తుంది. ఇంకా మూడో విషయం మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఆరు గ్యారెంటీల పేరిట అధికారంలోకి వచ్చి ఈరోజు ఏ గ్యారెంటీని ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితిలో, నా తాన ఏమీ లేవు, జీతాలు కూడా ఇచ్చలేని పరిస్థితిలో ఉన్న నిస్సహాయతను ఆ సచివాలయంలో ఆ సీట్లో కూర్చొని చెప్తుండ్రు. ఇది రాష్ట్ర ప్రజలను అవమానపరచుడే. ఎందుకంటే నాయకుడు అనే వ్యక్తి అన్ని కేవలం వస్తే అధికారం వస్తుందని ఆ ఉద్దేశంతో శుష్క వాగ్దానాలు చేసి ఈరోజు చేతులు ఎత్తేయడం ఏదైతుందో, ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు అంటేనే ఈరోజు అనుమానపడే పరిస్థితి ఈరోజు మనకు రేవంత్ రెడ్డి గారు క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మాటకు ఈ రాష్ట్రంలో కొంత గౌరవం ఉండేది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కూడా అబద్ధాలు ఆడతాడు, ఏదన్నా ఇవ్వచ్చు అనే ఒక భావన ప్రజల్లో వస్తుంది. ముఖ్యంగా మన జిల్లా విషయానికి వస్తే అనేక అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ఈ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అవి ఏవి చేసే పరిస్థితులు లేదు. ఈరోజు వర్షాలు బాగా వస్తున్నాయి, వానలు కూడా ఎప్పుడంటే అప్పుడే వస్తున్నాయి, మనందరికీ తెలుసు. కానీ ఈ వరి సేకరణ, వడ్లు సేకరణ ఏదైతే ఉందో వేగంగా చేయడం లేదు. Collector twenty four into seven కలెక్టరేట్ల ఒక ఆపరేట్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ వీటిని అప్లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది వెంటనే మిల్లులకు. కాబట్టి పౌర సరఫరా శాఖ, అదేవిధంగా వ్యవసాయ శాఖ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ ఆఫీస్ నుంచి జాయింట్ కలెక్టర్ స్థాయి వ్యక్తిని అక్కడ కోఆర్డినేషన్లో పెట్టి ఇది వెంటనే చేయాలని, ఏ ఒక్క గింజ నానిన గింజ కూడా పూర్తి రేటుతో కొనాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. రెండవది, ఈ జిల్లాకు వాగ్దానం ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద మ్యాంగో సెంటర్ను ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్కు ఒక అవకాశం ఇస్తే ఈరోజు కూడా ఇప్పుడున్న మంత్రి, గతంలో ఉన్న మంత్రి ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు ల్యాండ్ అక్వేషన్ కాలేదు, ఆ ప్రాసెసింగ్ సెంటర్కు డిపిఆర్ లేదు, ఎలాంటి ముందుకు పోకుండా ఈరోజు నిర్లక్ష్యం వహిస్తుంది. దీన్ని కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ఈ నాయకులు వెంటనే కళ్ళు తెరిచి ల్యాండ్ అక్వేషన్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ పోరాటాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మన నాయకుడు కృష్ణారావు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మంత్రి, ఆయన అప్పుడు పౌర సరఫరాల మంత్రి ఉండగా సెంట్రల్ గవర్నమెంట్ మనము పెద్దకొత్తపల్లికి urban centre Shyamprasad Mukherjee urban centre అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా అర్బన్ ఫెసిలిటీస్ కోసం డబ్బులు కేటాయిస్తే ఆ డబ్బులను విచ్చలవిడిగా ఒక దిశ దిశ లేకుండా ఖర్చు పెట్టడం, కొన్ని డబ్బులను అసలు ల్యాప్స్ అయిపోతున్నా కానీ ఈరోజు కూడా ఎలాంటి ప్రణాళికలు లేవు. అనేక విలేజ్ల్లో ఈరోజు డబ్బులు లేక మౌలిక వసతులు లేని పరిస్థితిలో ఉంటే ఈ డబ్బులను అంతా మిస్యూజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆ నిధులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఖర్చు పెడుతుంది, గతంలో ఉండే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా ఖర్చు పెట్టింది అనేది నిదర్శనంగా ఈరోజు ఒక ఫెయిల్యూర్గా రూర్బన్ సెంటర్ ఉంది. అదే చిట్యాలలో మిగతా దగ్గరలో చేసిన ఆ రూర్బన్ సెంటర్స్ పగడ్బందీగా చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం దాంట్లో వచ్చిన ఫండ్స్ను కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి. మిగిలిన డబ్బులనన్నా వెంటనే ఖర్చు పెట్టి ఒకటో రెండో కనీసం చారిత్రాత్మకంగా నిలిచిపోయే విధంగా మౌలిక సదుపాయాలను కొన్ని విలేజ్లో కల్పించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సెవెంటీన్త్ వరకు పూర్తిగా మండల కమిటీలను ఈ రాష్ట్రంలో ఉండే కడపటి అన్ని రకాల మండల కమిటీలను భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం చేస్తుంది. దాని తర్వాత ఐదు గ్రామాలను, ఐదు బూతులు కలిసి ఒక శక్తి కేంద్రం పేరిట నిర్మాణం చేస్తుంది. అంటే ఎలక్షన్ల వరకు కాకుండా కేవలం ఈ మధ్యనే ఇది మొత్తం పూర్తిగా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ రాబోయే మూడు సంవత్సరాలు పూర్తి స్థాయిలో ఉద్యమాల కోసం ప్రిపరేషన్, ప్రతి జిల్లాలో ఉండే సమస్యలు వాటిపైన ఐడెంటిఫై చేసి అక్కడ ఉండే లోకల్ నాయకత్వంతో గుండుతోటి పెట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రణాళిక చేస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తప్పనిసరి తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఏ రాష్ట్రంలో కూడా ముప్పై శాతం ఓట్లు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పాటు చేయకుండా ఉన్నది లేదు. కాబట్టి తెలంగాణలో కూడా మనకి ఎంపీ ఎలక్షన్లో ముప్పై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఏ బెంచ్ మార్కు చేరాలో ఆ బెంచ్ మార్క్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేరింది. రాబోయే రోజులు అధికారానికి రావాలి. ఇక్కడ ఉండే ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు ఏవైతున్నాయో టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ అదేవిధంగా కాంగ్రెస్ ఏదైతుందో వాళ్ళను ఎండగడతాం. అభివృద్ధి కూడా ఈ తెలంగాణలో ఒక కొత్త నమూనాను భారతీయ జనతా పార్టీ తప్పకుండా చూపించబోతుంది. అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో అయితే స్థానిక సంస్థల ఎన్నికల నుంచి ఎంపీ ఎలక్షన్లకు వరుస వారిగా ఏదైతే గెలుపు ఏదైతే ఉందో అలాంటి పగడ్బందీ గెలుపు కోసమే మా ప్రణాళికలు ఈరోజు బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రతి క్రమం తప్పకుండా మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించుకొని, అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక క్రమపద్ధతిగా ఎలాంటి అవి లేకుండా ఈరోజు అన్ని సామాజిక వర్గాలు పార్టీ నాయకత్వంలో ఉండే విధంగా చూసుకుంటూ అన్ని గ్రామాల్లో సర్వస్పర్శి సర్వవ్యాప్తి అనే నినాదంతో అందరి దగ్గరికి చేరి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో తప్పకుండా అధికారంలోకి వస్తామనే విశ్వాసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకు ఉంది. అదేవిధంగా జాతీయ శాఖ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ జిల్లాలో విజయవంతంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న శ్రేణులను కూడా రాబోయే రోజుల్లో పోరాట పటిమతోటి ఉద్యమాలు చేసి మిగతా పార్టీల కంటే ఎక్కువగా పోరాట ప్రజల పక్షాన ఉండి నిజమైన ప్రజాస్వామ్యంలో ప్ర ప్రతిపక్ష పాత్ర భారతీయ జనతా పార్టీ చాలా గొప్పగా పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ ముగిస్తాను.